విద్యాబుద్ధులు నేర్పాల్సిన వృత్తిలో ఉండి దారుణమైన ఘటనకు తెగబడ్డారు ఇద్దరు ప్రభుత్వ టీచర్లు. తనది ప్రభుత్వ ఉద్యోగం, ప్రియుడిది ప్రభుత్వ ఉద్యోగం. భర్తను చంపేస్తే ఇద్దరం హాయిగా ఉండొచ్చని అనుకుంది ఆ ప్రభుత్వ ఉపాధ్యాయురాలు. జనాలను నమ్మించేందుకు చేయాల్సిన నాటకమంతా చేసింది. కానీ అసలు విషయం బయటకొచ్చి ప్రియుడితో కలిసి ఇప్పుడు జైల్లో ఊచలెక్క పెడుతోంది.
ఇక్కడ చూడండి, అమాయకంగా భర్త మృతి గురించి చెబుతున్న ఈ మహిళ పేరు పద్మ. భర్త తాగి తాగి చనిపోయాడని చెబుతోంది.
ఎప్పుడు తాగుతూనే ఉంటాడు కానీ తక్కువ తాగుతాడు.
హ్మ్.
మరీ నైట్ ఊకే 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 తెస్తుంటే నేను చెప్తూనే ఉన్నా, తాగకు తాగకు అని.
హ్మ్.
నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేటలోని మారుతీనగర్ కాలనీలో భార్యాభర్తలు లక్ష్మణ్ నాయక్, పద్మ నివాసముంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో డిఎస్సిలో ఎంపికై ఉప్పునుంతల మండలం బట్టుకాడిపల్లి తండా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తోంది పద్మ. ఈ క్రమంలో పద్మకు తాడూరు ప్రాథమిక ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న రత్లావత్ గోపి అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. పద్మ వివాహేతర బంధం గురించి భర్త లక్ష్మణ్ నాయక్ తెలిసిందే. దీంతో పలుమార్లు ఇంట్లో గొడవలు జరిగాయి. పద్ధతి మార్చుకోవాలని పలుమార్లు భార్యను హెచ్చరించాడు లక్ష్మణ్ నాయక్. అంతేకాదు, మరొకసారి రిపీట్ అయితే పరిస్థితి వేరుగా ఉంటుందని వార్నింగ్ ఇచ్చాడు. అయితే పద్మ తీరు మార్చుకోలేదు. తమ వివాహేతర సంబంధానికి అడ్డుగా ఉన్నాడని భర్తను చంపాలని ప్రియుడితో మాట్లాడింది పద్మ. ఈ మేరకు పక్కా ప్లాన్ రెడీ చేసింది. నవంబర్ ఇరవై నాలుగున రాత్రి పడుకుని ఉన్న లక్ష్మణ్ నాయక్ ముక్కు నోటుపై గుడ్డతో మూసి ఊపిరాడకుండా చేశారు పద్మ, గోపి. శ్వాస అందకపోవడంతో నిద్రలోనే కన్నుమూశాడు లక్ష్మణ్ నాయక్. చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత గోపి వెళ్లిపోయాడు. ఆ తర్వాత మరునాడు ఉదయం ఏం తెలియనట్లు పాఠశాలకు వెళ్లిపోయింది పద్మ. ఇంటి యజమానికి ఫోన్ చేసింది. తన భర్త ఎంత ఫోన్ చేసినా తీయడం లేదని తెలిపింది. తనకు భయంగా ఉందని దొంగ ఏడుపేడ్చింది.
ఎప్పుడు తాగుతూనే ఉంటాడు కానీ తక్కువ తాగుతాడు.
హ్మ్.
మరీ నైట్ ఊకే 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 తెస్తుంటే నేను చెప్తూనే ఉన్నా, తాగకు తాగకు అని.
హ్మ్.
తాను ఇంటికి రాగానే ఇంట్లో భర్త చనిపోయి ఉన్నాడని నమ్మించేందుకు ప్రయత్నించింది. అయితే మృతుడు లక్ష్మణ్ నాయక్ తమ్ముడికి అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తమదైన శైలిలో విచారణ జరిపిన పోలీసులు వివాహేతర సంబంధం వల్లే హత్య జరిగిందని గుర్తించారు. వాస్తవాలను రాబట్టి పద్మా గోపీలను అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు.
విచారణ సందర్భంగా అతని యొక్క భార్య ననావత్ పద్మ, అదేవిధంగా ఆమె యొక్క ప్రియుడు రత్లావత్ గోపి, వీళ్ళిద్దరూ ప్రభుత్వ టీచర్లుగా పనిచేస్తున్నారు. అతన్ని వీరిద్దరికీ అందాజా ఒక సంవత్సరం నుండి అక్రమ సంబంధం ఉంది. అతన్ని ఎలాగైనా వదిలించుకోవాలని వీరిద్దరూ ప్లాన్ చేసి అతన్ని చంపడం జరిగింది ఇది ఆ రోజు. అయితే ఆ రోజు మనకు మీదికి కనిపించేంత ఇది గాయాలు ఉండకపోవడం వల్ల ఆ రోజు అనుమానాస్పద మృతిగా ఇది మొదట కేసు నమోదు చేయడం జరిగింది. ఈ పరిశోధన అనంతరం అతని యొక్క మృతికి ఈ బా అతని భార్య మరియు ఆమె ప్రియుడు గోపి వీళ్ళిద్దరే కారణం అని తెలియడంతో నిన్న వారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరిగింది.
ఇక పోలీసుల దర్యాప్తులో లక్ష్మణ్ నాయక్ను తామే హత్య చేసినట్లుగా ప్రియుడు, ప్రియురాలు ఒప్పుకున్నారు. ప్రియుడు మోజులో పడి భర్తను చంపేసిన పద్మను కఠినంగా శిక్షించాలని కుటుంబ సభ్యులు, బంధువులు డిమాండ్ చేస్తున్నారు.